భగవద్భక్తులందరూ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో చివరిగా ఇక Meena Rasi. పూర్వాభద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు Meena Rasi లోకి వర్తిస్తాయి. Meena Rasi వారి యొక్క ఆదాయము 11, వ్యయము 5గా ఉన్నది. రాజపూజము 2, అవమానము 4. అదేవిధంగా Meena Rasi వారందరికీ కూడా ధన కుటుంబ జీవన కారకుడైన గురుడు మూడవ ఇంట సంచారం చేస్తూ ఉన్నాడు. రాహు కేతువులు అనుకూల సంచారం లేనందున మీకు స్వవిషయాల్లో ధైర్యం తక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ధనదాయంలో అనేక రకాలుగా చేతికి వచ్చి మరుక్షణంలో మాయమైపోతాయి. భార్య లేక స్త్రీ మూలకంగా మీ జీవితం కొద్దిగా నిలబడును. శారీరకంగాను నిరుత్సాహం, దిగులు, ఔషధ సేవలు చేస్తారు. నరఘోష ఎక్కువగా ఉంటుంది. మీ వెనకటి జీవనం తలుచుకుంటే మీకు ఆశ్చర్యకరంగా ఉంటుంది. మీ మంచితనం వల్ల ఇతరులకు ఏది చెబితే అది నిజమని భావించుచే చివరకు ఆర్థిక చికాకులకు లోనగుతారు. ద్వితీయార్థం నుండి యోగ ఫలాలు పట్టుతాయి. కార్యకలాపాలు కార్యాలు సాధిస్తారు. ఆరోగ్యం బాగుండి రాజదర్శనం చేస్తారు. శరీర పోషణార్థం ఇష్టకార్యసిద్ధి, కుటుంబ సౌఖ్యం, ధనలాభాలు, సర్వతోముఖాభివృద్ధి, తీర్థయాత్ర ఫలప్రాప్తి, స్త్రీ సౌఖ్యము, సంతాన సౌఖ్యము కలుగును. ప్రయాణాదులలో లాభాలు, భార్యా పిల్లల కుటుంబముపై లోపల ఐధైర్యం చెందుతారు. కొన్ని సందర్భాల్లో శత్రువులే మీకు మిత్రులుగా మారిపోతారు. పుణ్యక్షేత్రాది దివ్య సందర్శన భాగ్యంచే కొంత మనశ్శాంతి చేకూరుతుంది. ఎట్టి లోటుపాట్లు కలగవు. గౌరవం నిలబెట్టుకుంటారు. వ్యయం మొత్తం మీద అన్ని విధాలుగా అందరికీ ఈ సంవత్సరము యోగదాయకాలమని చెప్పుకోవచ్చు. అనుకున్న పనులు తప్పక సాధించగలుగుతారు. మీ శ్రమకు తగిన గుర్తింపు తప్పక లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్ పొందగలుగుతారు.
గృహలాభం, జీవన సౌఖ్యం లాభించును. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్స్ లభించును. ఆదాయం పెరుగును. నిరుద్యోగులకు ఉద్యోగాలు పొంది జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు. పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అవుతుంది. కాంట్రాక్టుగా పనిచేయ వారికి స్థిరత్వం ఏర్పడును. ప్రైవేటు కంపెనీలో పనిచేయవారు యజమానుల మన్ననలు పొంది కోరుకున్న ప్రదేశాల్లో ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగును. మీ తెలివితేటల వల్ల ప్రత్యేక గుర్తింపు. రాజకీయ నాయకులకు కూడా మంచి కాలమని చెప్పుకోవచ్చు. పెద్ద గ్రహముల ప్రభావం వలన ప్రజల్లో అభిమానము చక్కగా సంపాదించుకుంటారు. సేవా కార్యక్రమాల్లో పేరు వస్తుంది. అధిష్టానం వారు మీ పనిని గుర్తించి ప్రభుత్వంలోనైనా పార్టీలోనైనా మంచి పదవులు ఇస్తారు. ఎన్నికల యందు పోటీ చేసినా కూడా విజయాన్ని సాధించే అవకాశాలు బాగానే ఉన్నాయి. అధికంగా ధనవ్యయం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కళాకారులకు అనుకూల సంవత్సరం. మీ పేరు ప్రఖ్యాతాలు పెరుగును. టీవీ, సినిమా రంగాల్లో ఉన్నటువంటి వారికి, నటీనట వర్గం వారికి, గాయని గాయకులకు, ఇతర సాంకేతిక నిపుణులకు మంచి విజయాలు లభించి జీవితంలో స్థిరత్వం పొందగలుగుతారు. నూతన అవకాశాలు బాగానే వస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల అవార్డులు లభిస్తాయి. వ్యాపారులకు కూడా చాలా యోగకారంగా ఉంటుంది. పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. ఏ వ్యాపారం ప్రారంభించినా కూడా రాణింతురు. ఆశించిన లాభాలు పొందగలుగుతారు. నూతన వ్యాపార ప్రారంభాలు చేస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు అనుకూలంగానే ఉంటుంది. బంగారము, వెండి, ఇనుము, ఇటుక, ఇసుక, సిమెంటు, కంకర, బిల్డింగ్ మెటీరియల్ వారికి మంచి లాభాలు వస్తాయి. సరైన సమయంలో బిల్స్ వసూలు లాభాలు, నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి గతంలో పోగొట్టుకున్నవన్నీ కూడా తిరిగి సంపాదించుకోగలుగుతారు. సరుకులు నిల్వ చేయవారికి లాభదాయకంగానే ఉంటుంది. రైస్ మిల్లర్స్కు ప్రభుత్వ నిర్ణయాల వల్ల ప్రతికూలత ఉంటుంది. విద్యార్థులకు గ్రహబలం అనుకూలంగానే ఉంటుంది. జ్ఞాపకశక్తి కూడా బాగానే ఉంటుంది. ఇతర వ్యాపకాలకు పోకుండా మంచి మార్కులతో ఉత్తీర్ణులై అందరి యొక్క మన్ననలు పొందుతారు. Engineering, medical, LAWCET, ICET, ECET, BEd, polytechnic entrance పరీక్షలు వ్రాయవారు మంచి ర్యాంకులు కోరినటువంటి సీట్లు పొందగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా దిగుబడి వస్తుంది. మంచి ధర వచ్చితే రుణాన్ని తీర్చుకోగలుగుతారు. గృహలాభాలు, శుభకార్యాలు కూడా చక్కగా చేస్తారు. కౌలుదారులకు యోగించును. చేపలు, రొయ్యలు చెరువులు చేయవారికి గత సంవత్సరం కంటే బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీలలో మహోన్నతకాలంగానే ఉంటుంది. అన్ని విషయాల్లో మీదే పై చేయిగా ఉండును. మీ మాటకు విలువ, గౌరవం పెరుగును. బంధువులందరూ మీ సలహాలు తీసుకుంటారు. కుటుంబంలో సౌఖ్యత, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, సంతాన సౌఖ్యము, తీర్థయాత్రలు చేస్తారు. నూతన వస్త్ర ప్రాప్తి, స్థిరాస్తులు ఏర్పడతాయి. రక్త సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తగు జాగ్రత్తగా ఉండండి. నూతన వస్త్ర ప్రాప్తి, స్థిరాస్తులు కూడా ఏర్పడతాయి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరిగే అవకాశాలు మాత్రం ఉన్నాయి. భార్యాభర్తలు విడిపోయిన వారు కూడా తిరిగి మళ్ళీ కలుస్తారు. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైన సంవత్సరం అని చెప్పుకోవచ్చు. పనికి తగ్గ గుర్తింపు కూడా తెచ్చుకుంటారు. తెలివితేటలు సద్వినియోగం చేసుకుంటారు. జీవలాభం, ఉత్సాహం, ఉల్లాసంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అనుకూల సమయంగా ఉంటుంది. కానీ మీ పైన నరఘోష కూడా అదే విధంగా ఉంటుంది. కావున దానికని మీరందరూ కూడా చక్కగా ప్రతి మంగళవారము, శనివారం రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించండి. వీలైనట్లయితే ఆ శివపరమాత్మునికి చక్కగా పంచామృతాలతో అభిషేకాన్ని కూడా చేయించండి. నరఘోష యంత్రాలు కూడా ధరించండి. శుభం జరుగును. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.